వీళ్ళు ఎక్కిరిస్తే నెంబర్ వన్ ఉన్నారు వీళ్ళు, బాగా ఉన్నారు.
పేరు చెప్పు.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మున్సిపాలిటీ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో రేపు జరగబోయే ఎన్నికలలో భాగంగా ఈరోజు నేను 7వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు 15 వార్డులలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఈరోజు మా తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవ శ్రీ మందుల సామేల్ గారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుమలగిరి మున్సిపాలిటీ అభివృద్ధి దిశగా ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా అన్ని రకాల సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు ఏ మున్సిపాలిటీ ఏర్పడిన కానించి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో మున్సిపాలిటీ చేసింది. 5 సంవత్సరాల గతంలో కూడా ఎలాంటి పనికి నోచుకోలేదు. ఎక్కడ ఉన్నటువంటి రోడ్లు అలా విధంగా ఉన్నాయి. ఈరోజు 15 కోట్ల రూపాయలు మా తుంగతుర్తి శాసనసభ్యులు, మరి మా మంత్రి గారు, ప్లస్ అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తిరుమలగిరి మున్సిపాలిటీకి 15 కోట్ల నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అన్ని వార్డులలో కూడా టెండర్ ప్రక్రియ కూడా పూర్తయినది. కాబట్టి గతంలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోవడం, ఆ సమస్యలను పరిష్కరించుకోవడం, ఇలా డ్రైనేజీలు అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, అన్ని విధాలుగా అన్ని రకాల సంక్షేమ పథకాలు అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాము. ప్రజలకు కూడా మేము ఏమేమి పనులు చేస్తున్నాము, గత 2 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ వచ్చిన కాంచి కూడా ఎన్ని రకాల సంక్షేమ పథకాలు అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ ఇలా సీసీ రోడ్లు తక్షణమే ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని తక్షణమే పరిష్కరిస్తున్నాము. మా అధికారులు అయితేంది, మా ప్రజాప్రతినిధులు అయితేంది, మా నాయకులు అయితేంది, ఎక్కడ ఏ వార్డుల్లో 15 వార్డులలో స్పందించి దానికి ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నా కూడా ప్రతి క్షణము మేము పరిశీలన చేస్తూనే ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికలలో 15 వార్డులలో ఇవాళ 15 వార్డుల అభ్యర్థులకు బీఫామ్స్ వస్తాయి. కాబట్టి ఆ అభ్యర్థులని అత్యధిక మెజార్టీతో ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటున్నాము. దానికి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎంపీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి కానుకగా ఇచ్చి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి దిశలో ప్రయాణించాలని కోరుకుంటూ ప్రజలని మరియు దండం పెట్టి చెప్తున్నాను, అభివృద్ధి చేసే పని చేసే నాయకులకు అందరూ ఏదో రకాలుగా ఎన్నో రకాలుగా ప్రలోభాలు పెట్టి మేము ఇది చేసినామంటే ఏమీ చేయలేదు. 10 సంవత్సరాల పాలనలో ఎక్కడ ఉన్నటువంటి రోడ్లు అయితే అన్ని వార్డులలో, 15 వార్డులలో ఎక్కడ కూడా ఎలాంటి పనులు జరగలేదు. కాబట్టి ఈ రోజు మేము 15 కోట్ల నిధులు తీసుకొచ్చినాము. ఆల్రెడీ టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అన్ని రకాల 15 వార్డులలో శంకుస్థాపనలు చేసినాము. ఇప్పుడు పనులు కూడా నడుస్తున్నాయి. ఎక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి ఏడో వార్డు జంగాల కాలనీ ఉన్నది. ఈ జంగాల కాలనీ చూడండి, ఎలాంటి 10 సంవత్సరాలు మున్సిపాలిటీ ఏర్పడడానికి దీనికి డ్రైనేజ్ లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఏది లేదు. ఎలాంటి సమస్య ఇవాళ వచ్చిన కానీ ఎమ్మెల్యే గారు చెప్పిన తక్షణమే కోటి రూపాయలు ఎమ్మటే శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి జంగాలు అంటే పూర్లు అంటే ఎంత వాళ్ళు ఒక ఎద్దు వ్యవసాయము ఏది ఉండదన్నమాట వాళ్ళకు. కనీసం వాళ్ళ నాగరికత ఉన్న వాళ్ళ వృత్తుల పనులు చేసుకొని బతికే వాళ్ళు అనమాట. వాళ్ళు కనీసము వాళ్ళు అందరూ అర్హులే రేషన్ కార్డుకి అయితే అన్ని రకాల సంక్షేమ పథకాలకు. ఆ కాలనీ చూడండి ఎలాంటి అభివృద్ధి నోచుకోవాలి. అలాంటి కాలనీ కాదు, గతంలో ఉన్న తిరుమలగిరి మండలంలో తిరుమలగిరి మున్సిపాలిటీలు ఎక్కడ కూడా లేదు. ఇవాళ ఎమ్మెల్యే గారు 2 సంవత్సరాల ప్రభుత్వం వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహాయ సహకారాలతో ఇవాళ 2,000 కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకొచ్చిండు. కాబట్టి ఈ రోజు గతంలో ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయితేంది, ఇక్కడ టోటల్గా ఇక్కడ జూనియర్ కాలేజ్ గత 30 సంవత్సరాల్లో జూనియర్ కాలేజ్ నోచుకోవాలి తిరుమలగిరి గ్రామంలో. ఇవాళ జూనియర్ కాలేజ్ తీసుకొచ్చిండు ఎమ్మెల్యే గారు. అన్ని రకాలుగా ఇవాళ పథకాలు, సీసీ రోడ్లు ప్రతి విషయంలో ఎక్కడంటే అక్కడ కూడా స్పందించుకుంటూ ఇవాళ రోడ్లు అయితేంది అన్ని రకాలుగా కూడా ఇవాళ అభివృద్ధి దిశలో ప్రయాణించాలని ఎమ్మెల్యే గారు సత్వరం నిరంతరం కృషి చేస్తూ సెక్రటేరియా మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి ప్రతిరోజు ఒక పేపర్ పట్టుకొని పోయి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం ప్రకారం ఇవాళ నిధులు కావాలి, అభివృద్ధి చెందాలి. తుంగతుర్తి ప్రాంతము వెనుకబడిపోయినది, దీన్ని బంగారు కొండను చేయకుండా కూడా కొంచెం ముందు వరుసలో నిలబెట్టాలని మా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో ఎమ్మెల్యే గారు ప్రతినిత్యం కృషి చేస్తున్నాడు. కాబట్టి మీరందరూ దయచేసి అర్థం చేసుకొని ప్రతిరోజు ఇక్కడ ఏ రోజు కూడా ఉన్నటువంటి అతను ఇలా లోకల్ కాబట్టి, ఇలా కాన్స్టిట్యూషన్ వాసి కాబట్టి ఇలా అందరూ ఆదరించి ఆయన అత్యధిక మేయాడితో గెలిపించారు. కాబట్టి నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ రోజు తుంగతుర్తి నియోజకవర్గంలో నిత్యము నెలకు 25 రోజులు పర్యటన చేసుకుంటూ ప్రజల యొక్క కష్టాలు సుఖాలు వాళ్ళు తెలుసుకుంటూ నిత్యము ఇలా కాన్స్టిట్యూషన్లో ఉండుకుంటూ ప్రతినిత్యం ఆయన సర్వీస్ చేస్తుండు. కాబట్టి ఆయనని ఆశీర్వదించి మమ్మల్ని కూడా ఈ 15 వార్డుల్లో నిలబడినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను కూడా బీఫామ్ వరకు వస్తూ అత్యధిక మేయాడితో గెలిపించాలని తిరుమలగిరి మున్సిపాలిటీ ప్రజలకు దండం పెట్టి చెప్తున్నాను. కాబట్టి అందరూ దయచేసి అభివృద్ధి చేసే నాయకులను గెలిపించాలి. ప్రలోభాలు పెట్టి గతంలో చేసినటువంటి నాయకులను కూడా మీరే చూడాలి, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఏందనేది, ఇవాళ పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఎలాంటి పనులు జరుగుతున్నాయి అనేది కూడా అభివృద్ధి చేసే నాయకులను గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇవాళ దళిత బంధు వచ్చింది. దళిత బంధులో కూడా ఎన్నో స్కాములు జరిగినాయి. ఇవాళ దానికి సంబంధించినటువంటి దళిత బంధులలో ఎంతమంది లబ్ధిదారులు 10 లక్షల రూపాయలు వస్తే ఒక్కొక్కరికి ఓ బర్రెలు గొర్రెలు అని చెప్పేసి ఓ లక్ష 2 లక్షలు ఆ కిరాణా షాప్ అయితేంది, ఆ బిందెల కాడ, స్టీల్ సామాను, ఐరన్ హార్డ్వేర్లు ఎక్కడ కూడా ఏ లబ్ధిదారు కూడా లబ్ధి జరగలే. ఎన్ని రకాల స్కామ్ అనేది సెంటరింగ్ మేస్త్రీలు అయితే బర్రెలు గొర్రెలు అన్నారు, ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్తున్నాం. ఇలా దళిత బంధు చేసి ఎన్నో రకాల ప్రజలు వాళ్ళకు వచ్చినటువంటి ప్రజలకు రాలే, లీడర్ల దళారీ వ్యవస్థ నడిచింది, వాళ్ళే బాగుపడరు తప్ప ఏ దళితుడు కూడా బాగుపడలే. మీరు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కందుకూరు లక్ష్మయ్య, మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కౌన్సిలర్ అభ్యర్థిని, తుంగతుర్తి నియోజకవర్గం.
శాసనసభ్యుడు మందుల సామేల్ గారి సహకారంతో మూడో వార్డును అభివృద్ధి చేస్తా. మూడో వార్డులో ఉన్న సమస్యలను లింగమంతుల గుడి కట్టిస్తాం. వినాయకుడి గుడి నుండి లింగమంతుల కోటిలింగాల కాలనీ వరకు సీసీ రోడ్ వేపిస్తాం. సుందరయ్య కాలనీలోని సీసీ రోడ్లు, డ్రైనేజీ, వాటరు చేపిస్తాం. ఒక అంగన్వాడీ సెంటర్ కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉంది. ఆదర్శ నగర్లోని కొన్ని సీసీ రోడ్లు ఆగినాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో శూన్యమే, ఒక్క పని చేసింది కూడా ఏం లేదు. మొత్తం అవినీతి పాలన జరిగింది. దళిత బంధులో దోసుకున్రు. ఒక్కొక్క అతనికి 10 లక్షలు వస్తే దాంట్లో వానికి 2 లక్షలు మాత్రం ఇచ్చారు. మిగతా పైసలు మంచిగా దోసుకొని టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మంచిగా దోసుకొని తిన్నారు. సెంటరింగ్ కావచ్చు, చెప్పుల దుకాణాలు కావచ్చు, కిరాణా షాప్ కావచ్చు, ఇంకా చాలా చాలా చేసారు. ఇప్పటికీ మా మూడో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా తుంగతుర్తి సామేల్ అన్న సహకారంతో నేను పూర్తిగా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.